దేవుడున్నాడు అని ఆస్తికులు అంటారు, దేవుడు లేడు అని నాస్తికులు వాదిస్తారు. అయితే దేవుడు ఉన్నాడా లేదా తెలుసుకోవాలంటే ఆ ఆలయానికి వెళ్లాల్సిందే. కాకినాడ జిల్లా కేంద్రం కాకినాడ నగరంలోని జగన్నాథపురం వంతెన వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఉంది. ఈ ఆలయంలో వేంచేసి ఉన్న స్వామివారు ఒక ఎడ్ల బండిపై వచ్చి అక్కడే ఆగిపోయారని, ఎంతమంది ఆ బండిని తోసినా యంత్రాలతో కదిలించినా అంగుళం కూడా కదలలేదని చెప్తూ ఉంటారు. అనంతరం స్వామివారు అక్కడ భక్తుని కలలో కనబడి బండిలో ఉన్న తనను ప్రతిష్ఠించాలని ఆదేశించారని, దీంతో చిన్న తాటియుకుల పాక వేసి స్వామిని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి స్వామివారి మహత్యం వెలుగులోకి వచ్చింది. ఆ బండి ఎక్కడ నుంచి వచ్చిందో తెలియదు, ఎప్పుడొచ్చిందో తెలియదు, అక్కడే ఆగిపోయింది. స్వామివారు అందులో ఉన్నారు. ఇదే ప్రత్యక్ష నిదర్శనం అంటారు భక్తులు. అసలు ఈ ఆలయ చరిత్ర ఏమిటి, స్వామివారి మహత్యం ఏమిటి, ఇక్కడ జరిగే అర్చనలు పూజలు ఎలా నిర్వహిస్తారు అనే తదితర వివరాలు తెలుసుకుందాం రండి.
జై శ్రీమన్నారాయణ. ఈ కాకినాడ జగన్నాథపురంలో వేయించేసినటువంటి ఆలయం చాలా ప్రసిద్ధి కలమైన ఆలయం. ఈ పంతొమ్మిది అరవై మూడవ సంవత్సరంలో ఒక ఎడ్ల బండి మీద స్వామివారు స్వయంగా ఇక్కడికి వచ్చి ఉన్నారు. కానీ ఎంతసేపటికి కూడా బండి కదలట్లేదు. అప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు, ఈ చాటినార వర్కర్లు వర్కర్లు అందరూ కూడా ఈ యొక్క విగ్రహాన్ని దింపి చక్కగా చిన్న పాక వేసి దీపారాధన చేసి పూజ చేశారు. తర్వాత మా తండ్రి గారిని, మా తాతగారిని పిలిపించి ఇక్కడ అర్చనాది కైంకర్యాలు జరిపించమని ఏర్పాటు చేశారు. ఆ పూరిపాకలోనే మూడు సంవత్సరాల పాటు అర్చనాది కైంకర్యాలు జరిపించారు. ఇది శిలామూర్తి అవ్వడం చేత ఇది ప్రతిష్ఠ చేయడానికి అంత అది కాదు, అంచేత శిలా విగ్రహాలు ప్రతిష్ఠ చేయాలి కాబట్టి తిరుపతి దేవస్థానం నుంచి శిలా విగ్రహాలు తెప్పించి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేశారు. అదేవిధంగా ఉత్సవ విగ్రహాలు అన్నీ కూడా ప్రతిష్ఠ చేశారు.